నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic సంప్రదించండి 9807556789.
విజయవాడ మున్సిపాలిటీ రాజకీయం కొత్త టర్న్ తీసుకోబోతోందా? ఏమాత్రం అటు ఇటైనా టీడీపీ బీజేపీ మధ్య మిత్రభేదం తలెత్తే ప్రమాదం ఉందా? అందుకు కారణం కూడా వైసీపీనే అవుతుందా? బెజవాడ ఎన్డీఏ కూటమిలో వైసీపీ చిచ్చు పెట్టడం ఏంటి? అక్కడి రాజకీయాలు ఎట్నుంచి ఎటు టర్న్ అవుతున్నాయి?
ఏపీలో అధికారం మారాక ఎన్డీఏ కూటమి వైపు మొగ్గుతున్నారట విజయవాడ వైసీపీ కార్పొరేటర్స్. మొత్తం 64 మంది కార్పొరేటర్లు ఉన్నారు. అందులో 49 మంది వైసీపీకి, 14 మంది టీడీపీకి, ఒకరు సిపిఎం తరపున ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దీంతో మేయర్ పీఠం వైసీపీ ఖాతాలో ఉంది. మారిన రాజకీయ పరిస్థితుల్లో వైసీపీ కార్పొరేటర్లు 20 మంది వరకు కూటమిలో చేరేందుకు ఆసక్తిగా ఉన్నట్టు తెలుస్తోంది. విజయవాడ పరిధిలో ఉన్న 3 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను పశ్చిమ నియోజకవర్గంలో అత్యధికంగా 21 కార్పొరేటర్లు ఉన్నారు వైసీపీకి. ఆ తర్వాత సెంట్రల్లో 16, తూర్పు సెగ్మెంట్లో 14 మంది వైసీపీ కార్పొరేటర్స్ ఉన్నారు. ఇక ఎన్డీఏ అధికారంలోకి రాగానే కొందరు టీడీపీలో చేరేందుకు రెడీ అయిపోయి 2 నెలల క్రితమే ప్రయత్నాలు చేశారట. బెజవాడ ఎంపీ కేశినేని చిన్నిని కొందరు సంప్రదించగా ఆయన తిరస్కరించినట్టు సమాచారం. కూటమిలో 3 పార్టీలు ఉన్నందున ఇప్పుడు కొత్త వాళ్ళని చేర్చుకుంటే రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో సీట్ల సర్దుబాటు కష్టమవుతుందన్నది చిన్ని ఆలోచనగా చెప్పుకుంటున్నారు. మొత్తం గందరగోళంగా మారకూడదన్న ఉద్దేశంతోనే చిన్ని ముందే జాగ్రత్త పడి వైసీపీ కార్పొరేటర్లకు నో ఎంట్రీ చెప్పారని అంటున్నాయి టీడీపీ వర్గాలు. కానీ వైసీపీ కార్పొరేటర్లు మాత్రం తమ కూటమి ఎంట్రీ ప్రయత్నాలు ఆపలేదట. టీడీపీ వద్దంటే వేరే పార్టీలు లేవా అనుకుంటూ కూటమిలోని మరో భాగస్వామి బీజేపీని సంప్రదిస్తున్నారు అన్నది లేటెస్ట్ టాక్. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగా బీజేపీ నుంచి సుజనా చౌదరి ఎన్నికయ్యారు. ఈ నియోజకవర్గంలోనే 21 మంది వైసీపీ కార్పొరేటర్లు గెలిచారు. వీరిలో 8 మంది ఎమ్మెల్యే సుజనా చౌదరితో సమావేశం కావడం బెజవాడ పొలిటికల్ సర్కిల్స్ లో లేటెస్ట్ హాట్. మేం రెడీ అంటూ వాళ్లైతే వెళ్లారు గానీ సుజనా వైపు నుంచి మాత్రం గ్రీన్ సిగ్నల్ రాలేదని తెలిసింది. పార్టీ పెద్దలతో పాటు స్థానిక నాయకుల అభిప్రాయం కూడా తీసుకున్నాకే నిర్ణయం చెబుతారని ఆయన అన్నట్టు సమాచారం. అలాగే మిత్రపక్షం టీడీపీ వద్దన్నాక వాళ్లను దగ్గరికి చేర్చుకుంటే పరిస్థితులు ఎలా ఉంటాయోనని కూడా ఆలోచిస్తున్నారట సుజనా. అలాగే వెల్లంపల్లి శ్రీనివాస్ మంత్రిగా ఉన్నప్పుడు తాము ఇబ్బందులు పడ్డామని, వైసీపీకి ఆయనకి పనిచేసిన కార్పొరేటర్లను బీజేపీలో చేర్చుకోవద్దని కొందరు సుజనా చౌదరికి ఫీడ్బ్యాక్ ఇచ్చినట్టుగా సమాచారం. బీజేపీని బలపరచాలన్న ఉద్దేశంతో వైసీపీ కార్పొరేటర్లను చేర్చుకున్నా అది మరో రకమైన సమస్యకు దారితీస్తుందని చెప్పారట. దీంతో కార్పొరేటర్స్ జంపింగ్ వ్యవహారం ఏ మలుపు తిరుగుతుందోనని ఆసక్తిగా చూస్తున్నాయి బెజవాడ రాజకీయ వర్గాలు.